మీరు ఎప్పుడైనా బీరకాయ అలచింతకాయ కూర కలిపి అండారా అండి? అండకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన విధంగా అండండి. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది టేస్టీగా. అంటే బీరకాయ కూర తినని వాళ్ళు ఇది వేసుకొని తింటారు, అదే అలచింతకాయ కూర తినని వాళ్ళు ఇవి రెండు మిక్స్డ్ కాబట్టి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో అయితే పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టము. మనకి ఈజీగా అయిపోవాలని అయితే నేను ఫస్ట్ అయితే అలచింతకాయ అయితే మనకి ఎంత సరిపోతుందో అంత అయితే వాటర్ అయితే పోసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. తర్వాత అయితే అది ఉడికే లోపు అయితే నేనైతే ఒక 2 బీరకాయలు అయితే మంచిగా పొట్టు తీసేసుకొని అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. బీరకాయలు కట్ చేసుకున్నంతలో అయితే అలచింతకాయ ఉడికేసింది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక కడాయి పెట్టేసుకొని ఒక 3 tables or 4 tablespoons oil వేసుకోండి. మంచిగా ఆయిల్ హీట్ అయినాకనైతే జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే మగ్గియండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ రెండు కలిపి అండేది. కొంచెం మిరపకాయలు ఉల్లిగడ్డ తొందర మగ్గాలనేసి అయితే ఉప్పు వేసాను. ఉప్పు వేసుకున్నాకనైతే లైట్గా మన కూరకు సరిపడా అయితే పసుపు వేసేసుకొని అయితే ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకొని అంతే పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గించుకోండి. కరివేపాకు ఉంటే వేసుకోండి, ఇంకా కొత్తిమీర కరివేపాకు అన్నీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు అయితే ఒక చిన్న గుప్పెడంతా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. పచ్చి వాసన పోయేరాక అట్లా పచ్చి పచ్చి ఉంటే అస్సలు టేస్టీగా ఉండదండి. ఇప్పుడైతే చూసారా మంచిగా మగ్గిపోయినాకనైతే మనమైతే బీరకాయలు అయితే వేసుకుందాం. బీరకాయలు అయితే ఒక 2 నుండి 5 మినిట్స్ వరకు అయితే మగ్గించుకోండి. ఎందుకంటే మనకు అలచింతకాయ అనేది ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడే వేస్తే అలచింతకాయ అనేది మొత్తం పీస్ పీస్ అయిపోతుందండి. అందుకోసమే మనకు మంచిగా బీరకాయ అనేది మగ్గిపోయినాక అలచింతకాయ వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలండి. ఎందుకనంటే మనకు బీరకాయ అనేది వాటర్ అనేది పడుతుంది కాబట్టి కొంచెము అడుగంటుతుంది తొందర ఫ్రై కాబట్టి మూత పెట్టేసుకుంటూ ఒక 2 మినిట్స్కి ఒకసారి 3 మినిట్స్కి ఒకసారి అయితే కలుపుకుంటూ పెట్టేసుకోండి. ఇప్పుడైతే బీరకాయలు కలర్ చేంజ్ అయిపోయి మంచిగా మగ్గిపోయినాయి. అప్పుడైతే అలచింతకాయలు అయితే వేసేసుకున్నాను. ఈ కూరకు మోస్ట్గా మనకు మిరపకాయలతో అయితే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసినాం కాబట్టి చూసేసుకోండి. ఒక నేను హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను, నాకైతే అది సరిపోతుంది. అంత వేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి అయితే మంచిగా అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఆ రోజు కూర మాత్రం మొత్తం గిన్నె ఊడ్చినట్టుగా తినేసారు. ఇంకా చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. రైస్లో కన్నా చపాతీలోకి అయితే కర్రీ ఎక్కువగా తింటాము, ఇంకా చపాతీ తక్కువ తింటాము, దీంతో కర్రీ ఎక్కువ తింటాము. మంచిగా కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని ఒక 2 నుండి ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. చూసారా బీరకాయల నుండి మనకు ఆల్మోస్ట్ వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ రెండు మంచిగా వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు అయితే దగ్గరికి ఫ్రై చేసేసుకోండి పొడి పొడిగా. లాస్ట్లో కొంచెం గరం మసాలాను ధనియాల పొడి వేసేసుకోండి, జస్ట్ టేస్ట్ కోసమే అండి. అట్లా వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక్క 2 నిమిషాలు ఉంచేసుకున్నామంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే అలచింతకాయ కూర బీరకాయ కర్రీ రెడీ అండి.